సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణనాన్త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్యే దశాదనం శుభ గణాధిపతయే నమః. ఈరోజు ఇక్కడ వచ్చేసి మనకి శ్రీ విశ్వేశ్వరగిరి క్షేత్రము, NFC Nagar, Ghatkesar, Medchal మండలం. ఇక్కడ మనకు వచ్చేసి దేవాలయం వచ్చేసి ఇదొక గురుపీఠం అన్నమాట. స్వామివారు వచ్చేసి ఇక్కడ సిద్ధి బుద్ధి సహిత శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారు ఇక్కడ వేంచేస్తున్నారు. ఇంకా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి, ఇంకా నందీశ్వరుడు, కాలభైరవ, ఇంకా ఉత్తరచండీశ్వర, వీరభద్ర, ఇంకొచ్చేసి మనకి ఆది శంకరాచార్య, ఇంకా దక్షిణామూర్తి, రాధాకృష్ణులు, దత్తాత్రేయ, వ్యాస మహర్షి. మన నాలుగు యుగాలకి నలుగురు గురువులు కూడా మనకి ఇక్కడ వేయించేసి ఉన్నారు. ఇక్కడ మనకు వచ్చి గణపతి వారి కూతురు సంతోషి మాత. ఆ ఆలయం పక్కనే మనకి శ్రీ దక్షిణముఖ ఆంజనేయ స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి, స్వామివారి క్షేత్రపాలకులు ఈ క్షేత్రానికి పంచముఖ ఆంజనేయ స్వామివారి క్షేత్రపాలకుడే వేయించేసి ఉన్నారు. ఇక్కడ మనకు వచ్చేసి శ్రీ అలివేలు మంగా పద్మావతి సహిత కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ మనకు వచ్చేసి ఇంకా శివ పంచాయతనము, నైరుతి భాగాన గణపతి, వాయువ్య భాగాన అమ్మవారు, ఈశాన్య భాగాన విష్ణుమూర్తి, ఆగ్నేయ భాగాన సూర్య భగవానుడు, మధ్యలో పరమేశ్వరుడు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఆయనకి ముందు భాగాన మనకి నందీశ్వరుడు, వీరభద్రుడు మనకి దర్శనమిస్తారు.
శక్తిపీఠం అన్నారు కదా, ఎవరు శక్తిపీఠం?
శక్తిపీఠం అండి. అమ్మవారు వచ్చేసి రాజరాజేశ్వరి మాత, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిశక్తి పీఠం అండి ఈ క్షేత్రం కూడా. మనకి ప్రధాన ఆలయం వచ్చేసి కాశీ విశ్వేశ్వరుడు ఇక్కడ.
ఇప్పుడు మామూలుగా మన దేశంలో ఇన్ని శక్తిపీఠాలు ఉన్నాయి కదా, అందులో ఈ యొక్క శక్తిపీఠమా?
కాదండి, మామూలుగా ఇదొక శక్తిపీఠం అన్నమాట. అంటే 13 ఆలయాలు ఇవి వేరు. ఇక్కడ కూడా మనకి తెలంగాణలో ఒక శక్తిపీఠం అన్నమాట. అమ్మవారు మనకి కోరిన కోరికలు కూడా తీరుస్తుంది. చాలా మంచిగా అన్ని కోరికలు కూడా తీరుతాయి.
అంటే NFC నగర్లో, తెలంగాణలో అంటే మన జోగులాంబ గారు ఉన్నారు కదా,
NFC Nagar జోగులాంబ నగర్లో మనకి ఇట్లా ఇక్కడ మనకి తెలంగాణలో వచ్చేసి ఇక్కడ ఈ అమ్మవారు అనమాట, రాజరాజేశ్వరి మాత. ఇక్కడ మనకు వచ్చేసి ప్రత్యంగిరాదేవి ఉన్నారు. విశేషంగా మన ఫిబ్రవరి మాఘమాసం 5వ తారీఖు ప్రతిష్టాపన చేశాము. మనకన్నా నరదిష్టి బాధలు, శత్రు బాధలు, భానమతి, చాతబల్ల విషయాల నుంచి మనకి బయటపడచ్చు అమ్మవారి ద్వారా. హోమాల ద్వారా మనకి అన్ని కార్యాలన్నీ నెరవేరుతాయి.
వస్తుంటారా అలాంటి వాళ్ళు ఎవరు వస్తుంటారు?
అమావాస్య రోజు ప్రతి అమావాస్యకు వస్తూ ఉంటారండి జనాలు. ఇక్కడ మనకు వచ్చేసి ప్రతి అమావాస్యకి ప్రత్యంగిర మాత అభిషేకం జరుగుతుంది. మళ్ళీ ఇంకా వచ్చేసి హోమం చేస్తాము.
అమ్మవారికి. ఏమన్నా నరదిష్టి బాధలున్నా, దిష్టి బాధలున్నా, పరదిష్టి బాధలున్నా, చేతబడులు చేసినా, ఏమైనా చేసినా, ప్రయోగాలు కూడా జరిగినా అమ్మవారి ద్వారా మనకి నివారణ చేసుకోవచ్చు.
ఎక్కడెక్కడికి నుంచి వాళ్ళు వస్తారు వాళ్ళు?
హైదరాబాదు, ఇంకా వచ్చేసి మనకి యాదగిరిగుట్ట, ఇంకా దగ్గర దగ్గరలో ఉన్న ప్రదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఆంధ్ర నుంచి కూడా వస్తూనే ఉంటారు అమ్మవారి దగ్గరికి. చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి పూజలు కూడా.
ఓకే. అమ్మవారు ఎక్కడున్నారు?
అక్కడ మనకి గుడి ఈవిడేనండి ప్రత్యంగిర మాత. ఇక్కడ మనకు వచ్చేసి 64 త్రిశూలాలు, 12 గంటలు.
ఓకే.
అంటే ఇక్కడ మీకు నవగ్రహ ఇక్కడ రాసులది చిట్టి ఉంటుంది. ఈ చార్ట్ ప్రకారంగా 12 రాసులు కాబట్టి ఇక్కడ 12 గంటలు మేము చేసామన్నమాట. ఏ రాశి వాళ్ళు ఆ గంట 12 సార్లు కొట్టి అమ్మవారిని దర్శనం చేసుకోవాలన్నమాట.
ఓకే.
ఎందుకంటే అమ్మవారు గంటామృతంతో మనం చూస్తుందన్నమాట విని.
ఆహా.
ఇక్కడ మనకు వచ్చేసి ఇవి 64 త్రిశూలాలు. ఈ 64 వచ్చేసి 64 కుచ్చలు అంటారు. అంటే ప్రతి త్రిశూలానికి ఒక పేరు ఉంటుందన్నమాట. ఇవి అమ్మవారి దగ్గర ఉండే శక్తులు. దీనికి మనకు వచ్చేసి పూజ చేయించుకుంటారు. కుంకుమార్చనలు ఏమైనా చేసుకుంటే 200 నిమ్మకాయలు తెచ్చుకుంటారు భక్తులు. తెచ్చుకొని వీటికి 64, అమ్మవారికి 24, ఆమెకి 108 అన్నమాట. మెల్ల వేసుకొని ఇక్కడ అమావాస్య రోజు హోమం చేయించుకుంటారు.
ఓకే. అంటే ఎంత అవుతుంది స్వామి ఖర్చు?
2500 అండి సామూహికంగా. మామూలుగా ప్రత్యేకంగా వాళ్ళే చేయించుకోవాలనుకుంటే 5000 టికెట్ ఉంటుంది. పౌర్ణమి రోజన్నా, పాడ్యమి రోజన్నా, ఇంకా అష్టమి రోజు అన్నా వాటి రోజు కూడా చేయిస్తాము.
ఓకే. అంటే
కానీ ప్రతి అమావాస్యకి సామూహికంగా జరుగుతుంది కార్యక్రమం.
సో అప్పుడు ఎవరు ఏం పెట్టాల్సిన అవసరం లేదు.
ఎవరేం పెట్టాలి, 2500కు మనకి టికెట్ ఉంటుంది. కానీ ఇంకా మీ సామాన్లు కూడా మేమే ఇంక్లూడింగ్ ఇస్తాము అనమాట.
ఓకే.
వాటిలోనే అయ్యగారి దక్షిణ ప్లస్ మళ్ళీ సామూహికంగా మొత్తం అందరితో కలిపి చేయిస్తాము.
అన్నీ కలిసి 2500 చేస్తారు అమాస రోజు.
2500 సామాన్లు అమావాస్య రోజు.
ప్రత్యేకంగా అయితే
ప్రత్యేకంగా అయితే మీకు అష్టమి రోజన్నా, పౌర్ణమి రోజన్నా, ఇంకా అమ్మవారి తిథులు పాడ్యమి ఆ వాటిలో చేయించుకోవచ్చు. విశేషంగా అష్టమిలో స్వాతి నక్షత్రం వస్తే ఇంకా మంచిది.
ఓకే. ఇప్పుడు రాసుల వారు అన్నారు స్వామి, కొంతమందికి రాసులు గుర్తుకుండవు, వాళ్ళు అయితే ఎలాగా?
ఇదిగోండి ఇక్కడ మనకి వాళ్ళ పేర్ల ప్రకారం కూడా కొట్టుకోవచ్చండి. ఇక్కడ మనకు ఇచ్చాం చూడండి, మూల నక్షత్రం, పూర్వాషాఢ, ప్రతి రాశికి 4 నక్షత్రాలు, 3 3 నక్షత్రాలు ఉంటాయి. ఆ రాశుల నక్షత్రాల ప్రకారంగా వాళ్ళ పేరు అది చూసుకొని అక్కడ మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యరాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. దీని ప్రకారంగా మనం చూసి ఇక్కడ కొట్టుకోవచ్చు అనమాట. గంట తాళపత్ర గ్రంథాలు కూడా చూస్తారు.
దాని ద్వారా మన
చూసి దాని ప్రకారంగా మీకు డేట్ ఆఫ్ బర్త్, టైము అన్నీ బయటకు వస్తాయి.
జన్మరత్నం తెలిసిపోతుంది.
అన్ని పూర్వజన్మ గురించి కూడా తెలుసుకోవచ్చు, పూర్వజన్మ రహస్యం కూడా తెలుసుకోవచ్చు.
అలాగా. అంటే మీరు అక్కడికి అడ్రస్ ఏమైనా ఐడియా ఉందా?
అన్నీ ఉన్నాయండి, చెబుతారు గురుగారు ద్వారా తెలిసింది, వాళ్ళు చెబుతారు.
ఉన్నదా? ఓకే.
మీకు ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తారు. ఇవ్వండి, ఇవి 64 త్రిశూలాలు. ఈమె అమ్మవారు వచ్చేసి ఉత్సవ విగ్రహం అనమాట. ఈమె కాడ వచ్చేసి మనకి మహాబలిపురం నుంచి తీసుకొచ్చాము. అమ్మవారిని కుంభకోణం నుంచి తీసుకొచ్చాము అనమాట. అసలు అమ్మవారు మూల విరాట్.
ఆహా, నేను ఇవి ఎక్కడో చూశాను ఇలాగా, ఆంధ్రాలో చూశాను శబరిమల వెళ్ళినప్పుడు.
శబరిమల వెళ్తాను, మీకు గుంటూరులో కనబడతాను. గుంటూరు కాళాయపాలెంలో కరకట్ట రోడ్లో శివస్వామిజీ గారని స్వామిజీ గారి ఆలయం ఉంది, ప్రత్యంగిరామాత ఆలయం.
ఎక్కడో చూసి.
ఇలాంటి 64 త్రిశూలాలు ఉంటాయి.
ఇది వచ్చి శ్రీచక్రం అండి, అమ్మవారు.
అదే అదే అదే.
ఇది అమ్మవారి శ్రీచక్రం. కింద మీకు తాబేలు, పైన ఏనుగులు, చుట్టూ నాగేంద్రులు, పైన శ్రీచక్రం. ఇక్కడ మీకు ప్రత్యంగిరాదేవి, ఈవిడ ప్రత్యంగిర మాత. మనకేమైనా దుష్ట శక్తులున్నా, దుష్ట పీడలున్నా, ఏమున్నా సరే మనం నివారణ చేసుకోవచ్చు అన్నమాట ఈమె దగ్గర. మనకు వచ్చి సిద్ధి బుద్ధి చేత వరసిద్ధి వినాయక స్వామి అన్నమాట.
వరసిద్ధి వినాయక
ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ప్రతి చోట గణపతి ఒక్కలే కనబడతారు, ఇక్కడ మటుకి సిద్ధి బుద్ధి కనిపిస్తారు, ధర్మపత్ని. ఇదిగోండి ఇక్కడ మనకి సిద్ధి బుద్ధి, మధ్యలో గణపతి.
సతీ సమేతగా కొలువై ఉన్నారు ఇక్కడ, కొలువై ఉన్నారు.
ఇది ఒక విశేషం. సతీసమేతంగా కొలువై ఉంటారన్నమాట ఇక్కడ ఈ క్షేత్రంలో.
ఓకే. ఈయనకేమైనా ప్రత్యేకత ఏమైనా ఉందా?
మనకి ప్రతి గణపతి నవరాత్రుల్లో 9వ రోజు వచ్చేసి స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఇది ఒక విశేషం అండి.
ఓకే.
ఎందుకంటే మీరు ఎక్కడ గణపతి కళ్యాణం చూసుంటారు, కానీ ఈ క్షేత్రంలో మటుకి మీరు చూడొచ్చు గణపతి కళ్యాణాన్ని. ఇది వచ్చేసి కళ్యాణం అన్నమాట. ప్రతి మహాశివరాత్రికి శుభ కళ్యాణం జరుగుతుంది ఈ క్షేత్రంలో.
ప్రతి నెల కళ్యాణం జరుగుతుంది.
ప్రతి నెల కళ్యాణం జరుగుతుంది స్వామివారికి విశేషంగా.
అంటే మామూలుగా భక్తులు వస్తారా స్వామి, ఎవరైనా స్పాన్సర్స్ ఉంటారా?
వస్తారండి కళ్యాణానికి. కళ్యాణం కూడా బాగా వేయించేస్తారు భక్తులు కూడా. ఇక్కడ ఏంటంటే భక్తుల కోరికలు నెరవేరుతాయి అని చెప్పి ఒక పురాణ విధి ఉందన్నమాట. ఆ భక్తులు కూడా చాలా విశేషంగా వేయించేస్తారు.
ఈ కళ్యాణం చుట్టుపక్కల వాళ్ళు వస్తారా మరి అన్ని జిల్లాల వాళ్ళు?
అన్ని ప్రదేశాల నుంచి వస్తూ ఉంటారండి.
అన్ని ప్రదేశాలు.
ఆంధ్ర, తెలంగాణ, ఇంకా వేరే వేరే దేశాల.
అంటే ఇప్పుడు ఇది ఇండోమెంట్కి ఏం కాలేదు కదా, అంటే మరి కళ్యాణానికి?
ఎండోమెంట్ అవ్వలేదండి ఇంకా. అయితే మనకు వచ్చేసి స్వామీజీ గారు ఉన్నారన్నమాట ఇక్కడ. ఆయన గారి పేరు ఆత్మానంద భారతి స్వామి. ఈ తెలంగాణ స్వామీజీలందరికీ కార్యనిర్వహణాధికారి, ఆయన సెక్రటరీ అనమాట తెలంగాణ దేశం మొత్తానికి. ఆయన గారు వచ్చేసి మనకి ఇక్కడే ఉన్నారు ఇంట్లోనే. స్వామీజీ గారు ఉన్నారు, పీఠాధిపతి.
Okay okay
ఈ క్షేత్రం మొత్తం ఆయన గారి కిందే ఉందన్నమాట.
okay okay.
దక్షిణామూర్తి, రాధాకృష్ణుడు, ఇంకా దత్తాత్రేయ, వ్యాస మహర్షి మనకి ఇక్కడ దర్శనమిస్తారు అన్నమాట ఈ టెంపుల్లో. లోపలికి రండి. జరుగుతుంది. ఆయన వ్యాస మహర్షి, వ్యాస భగవానుడు, దత్తాత్రేయ, రాధాకృష్ణుడు, దక్షిణామూర్తి, ఆదిశంకరాచార్యుడు.
గురు రాశమహర్షి గారు, దత్తాత్రేయ గారు.
ఈయన దక్షిణముఖ ఆంజనేయ స్వామి, ఆయన తూర్పు భాగంలో ఉంటారు. ఆయన ప్రసన్నాంజనేయ స్వామి. బ్యాక్ సైడ్ విగ్రహం బ్యాక్ సైడ్ నుంచి చూడండి, తామరం పెట్టి ఆయన ప్రసన్నాంజనేయ స్వామి అనమాట.
ఆహాహా.
మీకు బయట ఉన్నారు కదా, ఆయన పంచముఖ ఆంజనేయ స్వామి.
ఆ, ఆ.
ఈయన మన క్షేత్రం మొత్తానికి క్షేత్రపాలకులు అనమాట. వీళ్ళు వెనుకున్నారు చూడండి, వెనక Back side.
అదే.
ఆయన ప్రసన్నాంజనేయ స్వామి.
అట్లా అంటే మీరు అన్నీ తెలిసి పెట్టే ఉంటారు కదా ఇంకా.
అవునండి, తెలిసే పెట్టాము. ఆ స్వామివారికి 150 సంవత్సరాలండి వెనక ఆయన గారికి. ఇక్కడ మనకు వచ్చేసి అలివేలు మంగా పద్మావతి చేత కళ్యాణ వెంకటేశ్వరుడు. ఇక్కడ మనకి ఏంటంటే విశేషంగా ప్రతి శుక్రవారం పూట స్వామివారికి అభిషేకాలు అర్చనలు జరుగుతూ ఉంటాయి.
శుక్రవారం శుక్రవారం.
ప్రతి శుక్రవారం స్వామివారికి. ఇంకోటి విశేషం ఏంటంటే పెళ్లి కాని వాళ్ళు స్వామివారి కళ్యాణం చేయించుకుంటారు.
ఇప్పుడు ఇవాళ అయిపోయిందా సమయం? అభిషేకం అయిపోయిందా?
అయిపోయిందండి, మార్నింగ్ అవుతుంది 6:30.
శుక్రవారం వచ్చింది కదా ఇలా.
అవును. ఇంకోటి ఏంటంటే పెళ్లి కాని వాళ్ళు ఇక్కడ కళ్యాణం చేయించుకుంటారు స్వామివారికి. అది తప్పకుండా నెరవేరుతున్నది ఒక శాసనం. పెళ్లి తప్పకుండా అవుతుందండి. అందుకే ఈయన పేరు కళ్యాణ వెంకటేశ్వర స్వామి.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి స్వామి పేరు. ఈయనకి కూడా ఏమైనా మొక్కులు ఉన్నాయా? నిలువు దోపిడీ అట్లాంటివి ఏమైనా ఉంటే ఇస్తారా?
ఇస్తారండి, భక్తులు వస్తే ఇస్తూనే ఉంటారండి అప్పుడప్పుడు.
అవి కాకుండా ఇంకా తలనీలాలు అట్లాంటివి ఏమైనా ఇంకా ప్రజెంట్
తలనీలాలు అయితే ఏం లేవు, మామూలుగా మొక్కుబళ్ళు పెట్టుకుంటారు కదా, అవి ఇచ్చుకుంటూ ఉంటారు. తలనీలాలు కూడా బయట చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
ఎవరైనా మొక్కుంటే చేసుకుంటారు అన్నమాట. వాళ్ళే తెచ్చుకుంటారు, మంగళాన్ని తెచ్చుకొని చేసుకుంటారు.
ఓకే, అతనే తెచ్చుకోవాలి. పటికలింగం ఇది ఇది సార్
స్ఫటికలింగం, పంచలోహం. అది వచ్చేసి మనకి మరక, ఇది పాదరస.
పాదరసమా?
ఆయన గోమేధిక, గోమేధిక లింగం.
అక్కడ ఫస్ట్
మధ్యలో వచ్చేసి మరకత,
మరకట అంటే ఏంది సార్ వాడు?
మరకత లింగం, గ్రీన్ స్టోన్. ఇదిగోండి, మధ్య భాగం వచ్చేసి మరకత, అవతల భాగం వచ్చేసి మనకి స్ఫటికలింగేశ్వరుడు, పంచలోహం. ఇక్కడ వచ్చేసి ఇది పాదరస. ఒకటి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ 4 యుగాలకి అది 4 లింగాలు అనమాట. మనకు వచ్చేసి కృతయుగానికి రసలింగం, రసలింగం అంటే పాదరసలింగం. ఇక్కడ చూడండి, ఇది త్రేతాయుగం రత్నలింగం అంటే మరకత, గోమేధిక. ద్వాపరయుగం స్ఫటికలింగం, కలియుగానికి పంచలోహం. ఇప్పుడు మన కలియుగం కాబట్టి ఈ పంచలోహాన్ని కనుక చేసుకుంటే కలిబాధల నుంచి బయటపడవచ్చు.
ఇప్పుడు ఈ పంచలింగం ఇక్కడ ఉందా సార్?
ఉందండి, ఇవ్వండి పంచలోహం అవతలండి ఆగ్నేయ భాగాన 5 ఉన్నాయి.
మధ్యలోదా? మొత్తం 5 ఉన్నాయి కదా.
ఐదిట్లో ఆగ్నేయ భాగం చూడండి, ఆయన పంచలోహలింగాలు. ఇదిగోండి, ఇక్కడ మనకు వచ్చేసి శివ పంచకం చెప్పాను కదండి దాంట్లో. ఇదిగోండి, నైరుతి భాగాన గణపతి, వాయు భాగాన అమ్మవారు, ఈశాన్య భాగాన విష్ణుమూర్తి, ఆగ్నేయ భాగాన సూర్య భగవానుడు, మధ్యలో పరమేశ్వరుడు. ఇది మనకు వచ్చేసి శివ పంచకం అన్నమాట. గణపతి ఏమో సిద్ధి బుద్ధి కారకుడు, అమ్మవారి శక్తి కారకం, విష్ణుమూర్తి అన్నిటికీ తెలివితేటలు, స్వామివారి సూర్య భగవానుడు ఆరోగ్యపరంగా, శివుడు అన్నిటి పరంగా.
అంటే నవగ్రహాల్లో మామూలుగా పెడతారు కదా.
అన్నవగ్రహాలు వేరండి, ఇది వేరండి. ఇదంటే మనకి శివకేశవులకు భేదం లేదని చెప్పడానికి అన్నమాట.
కాశీ విశ్వేశ్వర స్వామి,
ఇద్దరూ ఒకటే. ఈ క్షేత్రం మొత్తానికి ఈయన మూల విరాట్
శివుడు శివుడు శివుడు.
శివుడు. ఈ క్షేత్రం మొత్తానికి, ఈ గుడి మొత్తానికి ఈయన మూల విరాట్ అన్నమాట.
అంటే ఫస్ట్ ఈ స్వామిని స్థాపించారా?
స్థాపన చేశాము. అయితే అసలు అయితే లెక్క ప్రకారం ఆ గుళ్ళో ఉన్నారు, సహస్రలింగేశ్వర టెంపుల్లో. భక్తుల సౌకర్యార్థం తీసుకొచ్చి బయట పెట్టాము ఆయన గారిని, స్వామివారిని శివపంచత్నాన్ని. తర్వాత ఆ స్వామివారు అక్కడికి వచ్చారన్నమాట. ఇక్కడ మనకి నందీశ్వరుడు, వీరభద్రుడు.
వీరభద్ర స్వామి.
ఇక్కడ మనకు వచ్చేసి యోగానంద లక్ష్మీనరసింహ స్వామి అన్నమాట. ఆళ్వార్ల సహిత రామానుజాచార్య సహిత యోగానంద లక్ష్మీ నరసింహస్వామి. ఇవ్వండి వీళ్ళ ఆళ్వార్లు ఇక్కడ 12 మంది.
ఈ ఆడవాళ్ళు నేను ఇక్కడ మన హైదరాబాద్లో చూశాను.
అవునండి, ఈమె ఆండార్, తిరువంపడి, నమ్మాళ్వార్, పెరియార్వార్, తిరుమంగై, మధురకవి, తిరుప్పడి, కులశేఖర, తిరుమంగై, పెరియార్వార్, పుదుత్త, పూయంగై. ఈయన రామానుజాచార్య సమతామూర్తి.
ఆయనని ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటి? లోపల పెట్టడానికి
స్వామివారి ఇదే కదండి మన శిష్యుడండి, అంశ టైప్ ఇంకా శిష్యుడు కూడా అండి.
శిష్యుడు. శిష్యుడా అంశమా?
స్వామివారి కోసం ఎన్నో కీర్తనలు చేశారనమాట వీళ్ళందరూ. ఆయన యోగానంద లక్ష్మీనరసింహ స్వామి అండి. అంటే యోగ ముద్రలో ఉంటారు ఇప్పుడు ధ్యానంలో స్వామి.
నీ గంట గంట సౌండ్ చెప్పు.
ఇక్కడ మనకు వచ్చేసి యోగానందమూర్తి ఏంటంటే, ఈ గంట ఒకసారి కొట్టండి, ఇవ్వండి కొడుతున్నాను, మీకు స్పష్టంగా ఓంకారం పలుకుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ విశేషం ఈ గుళ్ళో ఇవ్వండి వైబ్రేట్ చూసారా, మీకు స్పష్టంగా ధ్వనిస్తుంది అనమాట ఓంకారం ప్యూర్గా. స్వామివారి దగ్గర కూర్చొని మనం మెడిటేషన్ చేసుకున్నా ఏమున్నా సరే పటాపంచలైపోతాయి అనమాట.
ప్రశాంతతంగా ఉంటుంది.
ప్రశాంతత, చాలా ప్రశాంతత స్వామివారి గుళ్ళో కూడా.
ఇది ఎందుచేత అది అలా జరిగింది?
స్వామివారి జరిగే కార్యక్రమాలు వైబ్రేషన్ అనమాట
మహిమ, స్వామిగారి మహిమ. స్వామిగారి దగ్గర మొక్కులు ఏమైనా ఉంటాయి?
చాలా ఉన్నాయండి. తప్పకుండా వాళ్ళ మొక్కులు కూడా తీరుతున్నాయి ఇప్పటికీ. ఏదైనా మీరు మొక్కుని వెళ్తే 11 బుధవారాల్లో అన్నీ క్లియర్, 11 బుధవారాల్లో అన్నీ క్లియర్ అవుతాయండి.
11 బుధవారాలు.
ఇంకోటి స్వామివారు వచ్చేసి ఏంటంటే ప్రతి బుధవారం కూడా స్వామివారికి అభిషేకము, అర్చన జరుగుతూ ఉంటాయి అన్నమాట. స్వామివారి దగ్గర విశేషంగా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో కూడా పాల్గొంటారు.
బుధవారం బుధవారం అభిషేకం జరుగుతుంది.
బుధవారం బుధవారం అభిషేకం ఉంటుంది స్వామివారికి. అయ్యప్ప, శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప మన కలియుగానికి కొంచెం స్వామివారు అన్నమాట.
శ్రీ ధర్మశాస్త్ర.
ప్రతి బుధవారం కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చన జరుగుతూ ఉంటాయి. స్వాములు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటారు స్వామివారి దగ్గర అండి. ఇక్కడ మనకు వచ్చేసి ఈ గుళ్ళో మూడో టెంపుల్ అండి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ ఏంటంటే విశేషం ఏంటంటే 11 మంగళవారాలు ఎవరైనా సరే 108 ప్రదక్షిణాలు చేసి కనుక స్వామివారి కనుక మొక్కు కనుక పెట్టుకుంటే 11వ మంగళవారానికల్లా తప్పకుండా తీరుతుందని ఒక శాసనం. లాస్ట్ రోజు అభిషేకాలు చేయించుకుంటారు ప్రతి భక్తులు, చేయించుకొని ఆ రోజు మొక్కు తీర్చుకుంటారు అనమాట. 11వ మంగళవారానికి వాళ్ళ మొక్కు తప్పకుండా తీరుతుందండి. ఇంకోటి సర్పదోషాలకి, కాల సర్పదోషాలకి, కుజదోషాలకి నివారణ జరుగుతుంది అన్నమాట ఇక్కడ స్వామివారికి.
అలా భక్తులు ఉన్నారా స్వామి? రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఉన్నారా?
ఉన్నారండి, రెగ్యులర్గా వస్తారు.
ఎవరన్నా తీరిన వాళ్ళు ఎవరు ఉన్నారా? అలాగా ఉన్నారా?
ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ప్రతి మంగళవారం ఒకటే వస్తారు వాళ్ళు. రమాసహిత సత్యనారాయణ స్వామి, సీతా సమేత రామచంద్ర స్వామి అన్నమాట. లక్ష్మణ స్వామి ఉండరు.
ఎందుకు స్వామి అట్లా?
పెడతాం తర్వాత అండి. గుడి కొంచెం పెద్ద చేసేది ఉంది, మళ్ళీ ప్రతిష్టాపన చేస్తాము.
ఆహా. అంటే మామూలుగా ఎక్కడ చూసినా కూడా రామలక్ష్మణులు
అంటే మనకి టెంపుల్ కొంచెం పెద్దదవుతుంది అన్నమాట.
టెంపుల్ వల్లనైనా ఇంకా మామూలుగా?
లేదు లేదు లేదు, టెంపుల్ వల్ల కొంచెం పెద్దగా చేయాలని ఉంది కార్యక్రమం.
అంటే సత్యనారాయణ స్వామిని సీతారాముని రెగ్యులర్ ఎక్కడ పెట్టడం చూడలేదు.
లేదు, ఇక్కడ విశేషం అండి అది.
అంటే దేని చేత పెట్టింటారు అట్లా?
అంటే హరిహర, మాకు హరిహర టెంపుల్ అని చెప్పి గుడి పేరు అనమాట. హరిహరనాథులను పెట్టాలని చెప్పి ఐదుగురు ఈ క్షేత్రం పేరు వచ్చేసి హరిహర టెంపుల్.
ఈ క్షేత్రం పేరు
హరిహర టెంపుల్ అంటే మనకి 5 తత్వాలు.
హరిహర. ఉమ్.
ఇదిగోండి ఇక్కడ రాములు వారు, ఈయన సత్యనారాయణ స్వామి, అక్కడ రాధాకృష్ణుడు, కింద నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి.
ఉమ్.
ఇక్కడ 5 తత్వాలు.
ఓహో.
శివుడు కూడా 5 తత్వాలు.
ఉమ్.
సహస్రలింగేశ్వరుడు, కాళభైరవ, పుత్రచండీశ్వర, వీరభద్రేశ్వర, నందీశ్వర. మనకి 5 తత్వాలు అనమాట.
ఉమ్.
ఏ తత్వాలకి ఈ గుడి అనమాట.
అంటే అమ్మవారు ఒక అమ్మవారిని కూడా పెట్టారు కదా?
అమ్మవారు శక్తిపీఠం అండి.
పెట్టారు.
అమ్మవారు శక్తిపీఠం. ఆయన నందీశ్వరుడు, కాళభైరవ. పద్మపీఠం. ఇక్కడ మనకు వచ్చేసి సహస్రలింగేశ్వరుడు. రెండు లోపలికి. ఇక్కడ మనకు వచ్చేసి సహస్రలింగేశ్వరుడు అండి. స్వామివారి పైన 1008 లింగాలు ఉంటాయి అన్నమాట.
ఉమ్.
ఆయన కలిపి అందుకే సహస్రలింగేశ్వరుడు అంటాము. ప్రతిరోజు రుద్రాభిషేకాలు ఉంటాయి అన్నమాట. ప్రతి మాస శివరాత్రికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము ప్లస్ మళ్ళీ కళ్యాణం ఉంటుంది స్వామివారికి విశేషంగా. ఇక్కడ ఏంటంటే ప్రతి సోమవారం కూడా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో వేయించేస్తారు, కోరిన కోరికలు తీరుస్తూ ఉంటాడు అనమాట. ఈ క్షేత్రం మొత్తానికి ఇది ప్రధాన దేవాలయం, స్వామివారి ప్రధానం అన్నమాట ఈ టెంపుల్. ఇవన్నీ చిన్న చిన్న డాట్స్ కనపడుతున్నాయి చూడండి, ఆ డాట్స్ అన్ని శివలింగాలు అనమాట. 1008 ఉంటాయి స్వామివారి పైన విశేషంగా.
ఉమ్.
ఇక్కడ
నాగేంద్రుడు కూడా ఉన్నట్టున్నారు కదా?
నాగేంద్రుడు ఉన్నారండి.
అంటే ఇంకా ముక్కోటి ఎన్ని లింగాలు అన్నారు?
1008 అండి ఉందండి, ఉంది ఉంది.
ఇంకెక్కడైనా ఉందా స్వామి ఇలా? ఇక్కడేనా? ఎక్కడ ఉంది స్వామి?
ఇంకో వచ్చేసి మనకి తాళాయిపాలెం ఒకటి, ఇంకోటి వచ్చేసి మనకి కంచికచర్ల అటు సైడ్ కూడా ఉందండి.
ఓకే. మీరు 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 ఏ ప్రాంతం వాళ్ళు అండి?
మాది ప్రాంతం భీమవరం అండి, భీమవరం ప్రాంతం.
భీమవరం వాళ్ళు. అంటే మీరు ప్రధాన అర్చకులా ఇక్కడ?
అవునండి. ఇది వచ్చేసి అమ్మవారి శక్తిపీఠం అండి.
మహాలక్ష్మి, మహాసరస్వతి, రాజరాజేశ్వరి అమ్మవారు, ముగ్గురు అమ్మవార్లు, ముగ్గురమ్మల మూలపుటం అంటారు కదా,
ముగ్గురు అమ్మవార్లు. ఓ, ముగ్గురు అమ్మల ములపుటమ్మపై అమ్మ రాజేశ్వరి కదా.
రాజరాజేశ్వరి మాత. ఇగోండి ఇక్కడ మహాలక్ష్మి, మహాసరస్వతి, మధ్యలో రాజరాజేశ్వరి. ఇగోండి ఇక్కడ వచ్చే శక్తిపీఠం అన్నమాట. వీళ్ళు ముగ్గురు ఈ క్షేత్రానికి
ఇందాక పంతులు గారు ఇక్కడే కూర్చున్నారు.
ప్రతి శుక్రవారం పూట అమ్మవారికి అభిషేకాలు, విశేష అర్చనలు కూడా జరుగుతాయండి.
ఇందాక పంతులు గారు కూర్చున్నారు ఇక్కడ, ఇక్కడేనా?
అవును, డైలీ శ్రీచక్రార్చన ప్లస్ మళ్ళీ అమ్మవారిది ఖడ్గమాల, లలితా సహస్రనామంతో కూడా కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి అమ్మవారికి విశేషంగా.
ఓకే.
ప్రతి శుక్రవారం పూట కూడా అమ్మవారికి అభిషేకము ఇంకా అర్చనలు చేసుకుంటూ ఉంటారు ప్రతి సంఖ్యలో భక్తులు కూడా.
ఇప్పుడు ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మ ఉన్నది కదా, ఏ అమ్మవారి విశేషం ఏమైనా ఉన్నదా?
అవునండి. అమ్మవారి విశేషం ఏంటంటే భక్తులు వస్తారండి చాలామంది. భక్తులు వచ్చి మొక్కులు మొక్కులు మొక్కుంటారు. తప్పకుండా కూడా తీరుతుందని ఒక శాసనం అమ్మవారి.
ఓకే. ఇవి టోటల్గా ఈ పుణ్యక్షేత్రంలో భక్తులు ఎక్కడ ఎక్కువ వస్తారు?
అయ్యా ఎక్కువ నాగేంద్రుడు.
నాయంత దగ్గరికి వస్తారు. ఓకే.
మనకి ప్రతి శనివారం పూట నాగప్రతిష్ఠ జరుగుతూ ఉంటాయన్నమాట. రాహుకేతు పూజలు చేయిస్తాము వాళ్ళ చేత. చేయించి పొద్దున పూట 5:30కు మొదలు పెడతాము కార్యక్రమము. మళ్ళీ హోమంతో కలిపి మొత్తం 1 గంట అవుతుంది వాళ్ళకి కార్యక్రమం. టికెట్ వచ్చేసి 13,000 తీసుకుంటాము. సామాగ్రి అంతా మన గుడి వాళ్ళే అందజేస్తారు విగ్రహంతో సహా.
ఇప్పుడు ఇది గుట్ట ప్రాంతం కదా స్వామి, ఇక్కడ టెంపుల్ ఉంది కదా, మీరు ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడ?
అవునండి, అవును. ఇక్కడ నేను వచ్చేసి 6 సంవత్సరాలండి.
6 సంవత్సరాల నుంచి ఉన్నారు.
గుడి కట్టి 33 సంవత్సరాలు.
ఆహా. ఈ గుట్ట ప్రాంతానికి ఏమైనా చాలా చోట్ల నాగేంద్రుడు కొలువై ఉంటాడు అవన్నీ అలా వినిపిస్తుంటాయి కదా, ఇక్కడ ఏమైనా ఉందా అట్లా?
అయ్యా అవునండి. ఇక్కడ విశిష్టత ఉంది. ఉందండి. ఏంటంటే స్వామివారు వచ్చేసి కాశీ విశ్వేశ్వరుడు ఇందాక మీకు చెప్పాను కదా, ఆయన గారు కాశీ నుంచి తీసుకొచ్చారు అనమాట. ఒక గుడికి రామాలయానికి తీసుకొచ్చారు, అక్కడ ప్రతిష్టాపన చేద్దామని. తీసుకొస్తే ఆ గుడిలో ప్రతిష్టాపన జరగలేదు. అయితే మాతాజీ గారికి శివాలయం కట్టాలని చిన్న కోరిక ఉండే. తర్వాత వాళ్ళ కల్లో కనిపించాడనమాట స్వామి, నేను ఇక్కడున్నాను, మీరు వెళ్ళి తీసుకొచ్చుకోండి అని చెప్తే అప్పటికప్పుడు ఈ ప్రాంతంలోనే వెళ్ళి తెచ్చుకోమంటే అప్పటికప్పుడు వెళ్ళి ఆ గుడికి దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట.
ఇక్కడ ఈ ప్రాంతంలో.
తెచ్చుకొని ఈ కొండ మీద ప్రతిష్టాపన చేయించారు. అది కూడా గుడి కొండ మీద కట్టడానికి కారణం ఏంటంటే, ఈయన అక్కడ వెనుకున్నారు చూడండి, ఇందులో కాశీ విశ్వేశ్వరుడు చెప్పాను, శివ మూల విరాట్ అని చెప్పాను, ఆయన గారు అనమాట.
వెయ్యి ఒక్క లింగం ఇక్కడ అవునా?
ఇంకోటి ఈ స్థలంలో పెట్టడానికి కారణం ఏంటంటే కింద కూడా పెడదాం అనుకున్నారు, కానీ అక్కడ అమ్మవారు ఒప్పుకోలేదు. ఈ పైనే కావాలని చెప్పి పైకి వచ్చారన్నమాట స్వామివారు. అప్పుడు దాకా ఎవరు కూడా ప్రతిష్టాపన చేయలేకపోయారు స్వామివారిని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనే ప్రతిష్టాపన జరిగింది. ప్రతి నైట్ పూట కూడా ఒక్కసారి గజ్జల సౌండ్లు వస్తూ ఉంటాయి, అమ్మవారు తిరుగుతూ ఉంటారు ఈ గుడి క్షేత్రంలో. విశేషం ఈ గుళ్ళో క్షేత్రంలో విశేషం ఏంటంటే అమ్మవారు సాయంత్రం పూట 5 గంటల నుంచి తిరుగుతూ ఉంటారు.
ఎక్కడండి?
ఒక్కోసారి గజ్జల సౌండ్ వినపడుతూ ఉంటాయి.
ఎక్కడన్నా? ఓకే ఓకే.
ఇంకోటి ఏంటంటే ఎవరైనా భక్తులు కోరికలు కోరుకుంటే అమ్మవారికి వాళ్ళ వెనక గజ్జల సౌండ్ చేసుకుంటూ తిరుగుతుందని ఒక శాసనం. ఆ గజ్జల సౌండ్ వినపడిన వాళ్ళ కోరిక తప్పకుండా తిరుగుతుందని ఒక నిదర్శనం కూడా ఉందండి.
ఇక్కడ మనకు వచ్చేసి ఆదిశేషుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, అమ్మవారు కాదు. చాలా మంది ఏంటంటే అమ్మవారి రూపంలో ఉంటారు కదా స్వామి, కానీ ఇక్కడ మనకి విశేషం ఏంటంటే స్వామివారి రూపం అన్నమాట. కుమారస్వామి వారిని ప్రతిష్టాపన చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకు వచ్చేసి కర్కోటకుడు, శంఖపాలుడు, అనంతుడు, ఇంకా వచ్చేసి శేషుడు, ఇంకా వాసుకి, ఇంకా తక్షకుడు, ఇంకా వచ్చేసి ఐరావతుడు, ఇంకా ధనంజయుడు, నాగరాజుల పేర్లు అన్నమాట.
అంటే ఇవన్నీ నాగరాజుల పేర్ల.
అంటే ఏంటంటే ఈయనకి రక్షణగా వీళ్ళు 8 మందిని నిలబెడతారు అన్నమాట. 8 దిక్కులు ఎందు నా సుబ్రహ్మణ్య స్వామికి, వీళ్ళు 8 మంది రక్షణగా నిలబడతారు.
నాగరాజు గారికి రక్షణగా సుబ్రహ్మణ్య స్వామికి.
ఇక్కడ ఏంటంటే మనకి నాగదోషాలున్నా, సర్పదోషాలున్నా, కాలసర్ప యోగాలున్నా ఈ స్వామివారి చేసుకుంటే ఆ దోషాలన్నీ పటాపంచలైపోతాయని ఒక నిదర్శనం ఇక్కడ. ఇక్కడ ఏంటంటే 8 నాగుల్లో మనం ఏ పాము చంపామో మనకు తెలియదు కాబట్టి ఈ 8 మందిని చేసుకుంటే సకల దోషాలన్నీ వెళ్ళిపోతాయి.
అంటే నాగరాజులకు కూడా అన్ని పేర్లు ఉంటాయి.
అందుకే ఉన్నాయండి.
ఓకే. ఇప్పుడు వెనక పెట్టింది కూడా సేమ్ అమ్మవారు నాగదేవత అంటారు ఆమె.
ఆవిడ అమ్మవారు, నాగలక్ష్మి అమ్మవారు, నాగదేవత.
ఓకే.
ఇక్కడ మనకు వచ్చేసి రాహుకేతువులు. ఇదిగోండి, ఈ నాగదేవతలను ప్రతిష్టాపన చేసుకున్నారండి.
Okay okay.
ఎందుకంటే ఇక్కడ మీకు చెబుతాను వినండి. ఇక్కడ మనకు వచ్చేసి మానసాదేవి, ఆయంగుడు, రాహువు, వాళ్ళ భార్య కరాళిదేవి, సర్పదేవత, బ్రహ్మ, కేతువు, వాళ్ళ భార్య ధూమ్రాక్షదేవి, చిత్రగుప్త.
ఎందుకు వాళ్ళు నవగ్రహాల మామూలుగా రమగ్రహాలు పెడతారు కదా, ఇక్కడ ఫ్యామిలీ అంటే సతీ సమేతంగా ఎందుకు పెట్టారు?
అవును, ఎందుకు పెట్టామంటే చాలామందికి సంతానం ఉండదు, ఇంకా వ్యాపార అభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, సర్పదోషాలు, కాలసర్పదోషాలు అంటారు, కానీ కుజదోషాలు అంటారు కదా. పెళ్లి జరిగిన వాళ్ళు ఇక్కడికి వచ్చి రాహుకేతు పూజ చేయించుకొని చేసుకుంటే ఇలా పెళ్ళి అవుతుంది అనేది ఒక నిదర్శనం. అన్ని కోరికలు తీరుతాయి. ఇక్కడ వచ్చి మనకి మానసాదేవి. ఇక్కడ మనకి వచ్చి ఏంటంటే అమ్మవారు హరిద్వార్లో ఒక శక్తిపీఠం ఉంది, మానసామాత. ఇక్కడ కూడా మేము ప్రతిష్టాపన చేయించాం. ఎందుకంటే ఇక్కడ నాగదేవతలు చూడండి, మొత్తము 2296 నాగప్రతిష్ఠలు జరిగాయండి వాళ్ళకి. ఎందుకంటే సంతానం లేని వాళ్ళు, ఇంకా సర్పదోషాలు ఉన్న వాళ్ళు, నాగదోషం ఉన్న వాళ్ళు కూడా చేయించుకుంటారు.
అంటే మా ఎక్కువ శాతం సంతానం లేని వాళ్ళు దోషం వల్ల నేను కారంటారా?
అవునండి, ఎక్కువ సంతానం లేని వాళ్ళే వస్తూ ఉంటారండి ఎక్కువ. ఇక్కడ మనకు వచ్చి నాగదేవతలు ప్రతిష్టాపన చేస్తాము. ప్రతి శనివారం కూడా జరుగుతుందండి.
ఇంతమంది నాగదేవతలు ప్రశ్న చేయడానికి కారణం ఏంటి?
అంటే ఇందాక మీకు చెప్పాను కదా, జాతకరీత్యా మనకి సర్పదోషాలు, కారసర యోగాలు ఉంటాయంట చూడండి, దాని ప్రకారంగా చేయించామన్నమాట. ఎందుకంటే నాగదోషం ఉంటే పెళ్ళవదు, ప్లస్ మళ్ళీ సంతానం ఉండదు, ఇంకా ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా అన్నిటి రీత్యా మనకి ఏమీ తీరదంటారు కదా, అందుకోసమే సర్పదోష
అంటే ఇంతమంది నాగ విగ్రహాలు పెట్టారు కదా, వీళ్ళకి ఏమైనా ధూపపానీయాలు ఏమైనా ఉంటాయా?
అండి ఉంటుందండి.
ఎప్పుడు చేస్తారు?
ప్రతి శనివారం కూడా చేస్తాము స్వామివార్లకు.
అంటే మొత్తం ఇప్పుడు చూస్తే మనం అంత ఆకు అంత వస్తారా?
అవును, భక్తులు వస్తారండి. ఎవరి విగ్రహాన్ని మళ్ళీ వాళ్ళు ప్రతిష్ట వాళ్ళు చేసుకొని వెళ్తారు కదా.
అంటే వాళ్ళు దోషం ఉన్న వాళ్ళు విగ్రహ ప్రతిష్ఠ చేశారు ఇక్కడ.
అవునండి, దోషం ఉన్న వాళ్ళు విగ్రహ ప్రతిష్టాపన చేయిస్తాము. ఇంకోటి అక్కడ మీకు రాహుకేతులు చూపించాను కదా, అక్కడ కూడా వాళ్ళకి అభిషేకం చేయించి అర్చన చేయిస్తాము.
ఓకే ఓకే.
లాస్ట్కి మళ్ళీ 1 గంటకి 11:30కి హోమం చేసి పంపిస్తాము.
Okay okay. అంటే మనము ఒకసారి నేను ఏదో జ్యోతిషాలు చూశాను,
అవునండి,
250కి లింగం ప్రతిష్ఠ అని జగ్గయ్యపేట దగ్గరనే కూడా విన్నాను.
అవునండి, జగ్గయ్యపేట అది శివస్వామీజీ గారిదండి.
ఆహా ఆహా.
కోటిలింగ హరిహర మహాక్షేత్రము, మణికంఠ గారు ప్రధాన అర్చకులు ఆ గుడికి.
అదే అదే నేను చూశాను. అలాగా ఇక్కడ నాగప్రతిష్ఠ చేస్తారా?
అవునండి, ఇక్కడ 13,000 టికెట్ అండి. విగ్రహంతో సహా మొత్తం ఇచ్చేస్తారు సామాన్లన్నీ.
13,000కు ఇచ్చేస్తారు.
మీకేంటంటే పొద్దున పూట 5:30కి రమ్మంటాము. పొద్దున పూట 5:30కి వచ్చి స్వామివారి మొదటగా కుమారస్వామికి 108 ప్రదక్షిణలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అవి అయిపోయిన తర్వాత అమ్మవారికి లలితా సహస్రనామంతో కుంకుమార్చన ఉంటుంది.
ఉమ్,
అది అయిపోయిన తర్వాత రుద్రంతో శివుడికి అభిషేకం ఉంటుంది.
ఉమ్,
అది అయిపోయిన తర్వాత గణపతి పూజ, నవగ్రహ మండప ఆరాధన, అది అయిపోయిన తర్వాత నాగప్రతిష్ఠ కలుపుతూ మొదలవుతుంది అన్నమాట.
ఉమ్.
ప్రతిష్టాంతం ఇక ఇంత అయిపోయేసరికి 10:30 అవుతుంది. రాహుకాల ముహూర్తంలో ప్రతిష్టాపన చేయిస్తాము.
ఓకే
అది అయిపోయిన తర్వాత ఇక్కడ రాహుకేతులకు అభిషేకం చేయించి అర్చన చేయిస్తాము. ఇక్కడ అయిపోయిన తర్వాత హోమం ఉంటుంది.
ఓకే.
హోమం సర్పహోమం చేస్తాము.
ఇప్పుడు ఇన్ని చేశారు కదా, ఎవరన్నా ఇంత భక్తులు ఉన్నారు, విశేషమైన భక్తులు రావచ్చు. ఎవరన్నా మాకు తీరట్లేదు కోరిక అలాంటి వాళ్ళు ఉన్నారా?
లేదండి, అందరికీ తీరినాయండి, అందరికీ తీరినాయి.
అలా ఎవరు లేరు.
కరెక్ట్ సంవత్సరంలో మీకు శుభవార్త వింటారు.
రైట్.